Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు బయట చలి ఎలా ఉందంటే అంత దారుణంగా ఉందండి. అసలు ఉదయాన్నే మెలకు కూడా రావట్లేదు. ఇవాళ కాస్త లేట్ అయిందనమాట లెగడం, ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అలా అయిపోయింది. సో పిల్లలకి సెవెన్ ట్వంటీ కల్లా ఆటో వచ్చేస్తుంది కాబట్టి త్వర త్వరగా అయితే చేస్తూ ఉన్నా. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ నేను గారెలు వేస్తున్నాను. మిక్సీ జార్లోని మినపప్పు రుబ్బి గారెలు అయితే వేస్తాను అనమాట. ఆ గారెల్లోకి కారం అయితే చేస్తూ ఉన్నాను, నెల్లూరు ఎర్రకారము. సో ఇంక ఇక్కడైతే ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. నాలుగు ఉల్లిపాయలకి ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, కారాన్ని బట్టి వేసుకోండి. మీకు కనుక టైం ఉంటే వేడి నీళ్ళల్లో ఎండుమిర్చిని కొంచెం సేపు నానబెట్టండి, బాగా సాఫ్ట్గా వస్తుంది కారం అనేది. కాకపోతే ఇప్పుడు నాకు టైం లేదు, టమాటో పచ్చడి చేద్దామంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ ఫ్రై చేసి చేయాలి, అంత టైం కూడా లేదు. కారం అయితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు గారెలతోటి, అందుకని చెప్పేసి ఇంకా కారమే చేస్తూ ఉన్నాను. సో నాలుగు ఉల్లిపాయలు, ఒక పదిహేను వరకు ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయి, ఒక వెల్లుల్లిపాయ అంటే అదే ఒక వెల్లుల్లి రెబ్బలు కాదు, ఒక వెల్లుల్లిపాయ వేసాను. అలాగే ఒక టమాటో. టమాటో మాత్రం అండి, టమాటాలు రేట్ తక్కువ ఉన్నాయండి. తేడానికేమో ఎక్కువ టమాటాలు తెచ్చాను కానీ లోపల అసలు ఎన్ని పురుగులు ఎన్ని కాయలు పడేసానో. సో ఇంక అందుకే చూసుకొని ఒక టమాటా అయితే వేసాను. అందులో కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ అయితే వేసుకొని మెత్తగా ఇదిగోండి ఇలా కారం అయితే రెడీ చేసుకోవాలి. దీన్ని బయట పెడితే పాడైపోద్ది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నిలువ ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం కనుక పోపు పెట్టుకుంటే కారం ఇంకా బాగుంటుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు పోపు పెట్టుకుంటే కారం ఇంకా టేస్టీగా ఉంటుంది. సో నాకు టైం లేదు కాబట్టి ఇంక నేను ఇలాగే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అదైతే పక్కన పెట్టేసుకొని నైట్ యాక్చువల్గా ఇడ్లీ కోసం అని చెప్పి పప్పు నానబెట్టాను. అయితే ఇంక నైట్ రుబ్బలేదు, నేను మర్చిపోయాను. సో ఇంక ఇప్పుడు దాన్ని గారెల్లాగా వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్, పెద్ద మిక్సీ జార్ తీసుకోండి, చిన్నది కాదు, కొంచెం పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో మ్యాక్సిమం ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఒక ట్రిప్కి అయితే సరిపోద్దండి. ఇది దాదాపుగా పావు కేజీ కన్నా ఎక్కువ మినపప్పు. సో దాన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని ఫస్ట్ కొంచెం మిక్సీ జార్లో వేసుకొని కొంచెమే వాటర్ అండి, అంటే ఒక టూ త్రీ స్పూన్స్ అనుకోండి అంతే. ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ గారెలు నూనె పీల్చేస్తుంది. ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసుకొని మధ్య మధ్యలో పల్సిస్తూ ఆపుతూ పల్సిస్తూ ఆపుతూ కనుక రుబ్బుకుంటే ఇదిగోండి తిరుగుతూ ఉంది, రొటేట్ అవుతూ ఉంది కదా పిండి. సో అప్పుడు ఏంటంటే దాని లోపలికి ఎయిర్ ఫామ్ అవుతుంది. ఎయిర్ వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి గారెలు అనేవి మెదువడ అంటాం కదా, లోపలికి గాలి వెళ్ళడం వల్ల పప్పు అనేది పొంగినట్లుగా వచ్చి గారెలు సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. సేమ్ మనం గ్రైండర్లో ఎలా అయితే రుబ్బుకుంటామో అలాగే వస్తుంది అనమాట మిక్సీలో కూడా.
సో ఇప్పుడు అయితే ఎక్కువ వాటర్ వేసేయకండి, నూనె పీల్చేస్తుంది, అప్పుడు తినలేం కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో పల్సిస్తూ ఆపుతూ పల్సిస్తూ ఆపుతూ మిక్సీ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే సాల్ట్ వేసుకున్నాను, వంట సోడా ఏం వేయలేదు, ఎందుకంటే కాస్తైనా వాటర్ వేసాం కదా మిక్సీ జార్లో. సో వంట సోడా కనుక వేస్తే ఇంకా చాలా ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి నేను వంట సోడా ఏం వేయలేదు, ఉప్పు ఒక్కటే వేసుకున్నాను అనమాట. సో ఇదిగోండి, ఇంకా కొంచెం కొంచెంగా తీసుకొని మనము పిండిని చేతితో తీసుకుంటే మనకి చేతికి పిండి అనేది అంటుకోకూడదండి. చూసారా, చేతికి అసలు అంటుకోనే అంటుకోవట్లేదు. అప్పుడు మనకి గారెల పిండి బాగా వచ్చినట్లు అనమాట. సో మ్యాక్సిమం గారెలు అందరికీ వచ్చు, కాకపోతే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళకి అందరి దగ్గర గ్రైండర్ అంటే ప్రతిసారి గ్రైండర్ వేయలేం కదా. సో కొంచెం కొంచెం చేసుకోవాలి అన్నప్పుడు ఇలా మిక్సీలో కూడా చేసుకోవచ్చు, బాగా వస్తాయి, సాఫ్ట్గా రౌండ్గా వస్తాయి అన్నమాట. సో మీరు చూస్తున్నట్లయితే చేతికి ఎక్కడ కూడా మనకి పిండి అయితే అస్సలు అంటుకోలేదు. మధ్య మధ్యలో కాస్త చేతిని నీళ్ళల్లో తడుపుకుంటూ గారెలు వేయాలి, అప్పుడైతే పిండి అనేది ఆయిల్లో వేసేటప్పుడు మనకి సాఫ్ట్గా జారుతుంది. చేత్తో కాకపోయినా అంటే చేతిలో తట్టుకోకపోయినా ఏదైనా పాల కవర్ అలా ఉంటుంది కదా. సో ఇప్పుడిప్పుడే చేస్తున్న వాళ్ళు ఏంటంటే కొంచెం పాల కవర్ మీద వాటర్ స్ప్రెడ్ చేస్తూ ఇలా గారెలు అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఇలా చిన్న చిన్నగా వేసేసాను ఇవాళ గారెలు. యాక్చువల్గా చిట్టి గారెలు వేద్దాం అనుకున్నానండి, కాకపోతే ఇంకా టైం లేదని చెప్పి కొంచెం చిన్న వేసాను అంతే. అంటే చిట్టి గారెలు అంటే ఇంకా చిన్న చిన్నవి వస్తాయి. ఏమైందంటే ఇంత కంగారు పడి పరిగెట్టి పరిగెట్టి చేశాను, అంటే హడావిడి హడావిడిగా చేశాను గారెలు. తీరా చేసిన తర్వాత పిల్లలకి హాలిడే అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఇంకా నాకైతే ఎంత కోపం వచ్చిందో, కంగారు కంగారుగా చేశాను. వాళ్ళైతే రెడీ అయిపోయి మేము తినమమ్మా బాక్స్ కట్టేసే టైం లేదు అని అన్నారు. ఇంకా బాక్స్ కట్టేద్దాం అనుకునే లోపల మెసేజ్ వచ్చిందనమాట హాలిడే అని చెప్పి. ఇంకా సరే అని చెప్పి ఇంకా వాళ్ళకైతే పెట్టించేసాను ప్లేట్లో. ఇంకా వాళ్ళు టిఫిన్ తింటా ఉన్నారు, ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. కానీ మా వారికి కూడా యాక్చువల్గా హాలిడేనే, కాకపోతే టెన్త్ వాళ్ళకు ఉంది అంటే ఇంక మా వారు వెళ్ళాలి కాబట్టి ఇంక మా వారికి అయితే పులిహోర కట్టేస్తా ఉన్నాను. అదైతే సింపుల్గా అయిపోద్ది కదా అని. యాక్చువల్గా బయట నుంచి కర్రీ తెచ్చేసుకుంటారా అంటే కాదు, పులిహోర అయినా కట్టే అని చెప్పి అన్నారు. సరే అని ఇంక పులిహోర అయితే చేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర అనమాట, చింతపండు కాదు. నిమ్మకాయ అయితేనే త్వరగా అయిపోద్ది కదా. అంటే ఏదైనా కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ అసలు ఏం వెజిటేబుల్స్ లేవండి. టమాటాలు ఉల్లిపాయలు ఒకటే ఉన్నాయి, కాలీ కాలీఫ్లవర్ కాదు క్యాప్సికమ్ ఉంది. సో క్యాప్సికమ్తో ఇంక ఇప్పటికిప్పుడు ఏం కూర చేద్దాంలే అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ కూడా చేద్దామంటే ఇంక అన్నీ ఉండాలి కదా. సో ఇంక ఇవాళ ఇది సాటర్డే రోజు కదా, సో సాటర్డే రోజు ఇంకా నైట్కి ఎలాగో టిఫిన్ ఉంటుంది, ఇంకొక పూటకే కదా ఏదో ఒకటి తినేద్దాంలే అని చెప్పి ఇంక పెద్ద వంటలు అయితే ఏం చేయలే, ఇలా సింపుల్గా పులిహోర అయితే చేసేసా మా వారికి పిల్లలకి. సో పిల్లలు కూడా పులిహోర తినేస్తారు కాబట్టి. ఇంకా నాకు మామయ్యకి మధ్యాహ్నము టమాటా వెల్లుల్లిపాయ పులుసు అయితే చేసుకున్నాము. చాలా బాగుంటుందండి టమాటా వెల్లుల్లిపాయ పులుసు. అంటే కాయగూరలు ఏమీ లేనప్పుడు ఉల్లిపాయ టమాటా ఉన్నప్పుడు ఆ పులుసు కూడా చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ సింపుల్గా ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి ఇదిగోండి పులిహోర అయితే చేసేసా, నిమ్మకాయ పులిహోర. కానీ నాకు మాత్రం నిమ్మకాయ పులిహోర కంటే చింతపండు పులిహోరే ఇష్టము. నేను చింతపండు పులిహోర కూడా చేసి పెట్టుకుంటాను, కాకపోతే ఈ మధ్య చేయలేదు, చాలా రోజులు అయిపోయింది చేసి పెట్టుకోవాలి. అది కనుక ఉంటే ఇలాగే టైం అయి అంటే టైం లేనప్పుడు పులిహోర పులుసు కలిపేసి బాక్స్ కట్టేస్తే ఇష్టంగా తింటారు. మా ఆయనకి ఎంత ఇష్టమో బిర్యానీ ఎంత ఇష్టమో పులిహోర కూడా అంత ఇష్టం అనమాట మా ఆయనకి. సో ఇంక పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంగా తింటారు. చెయ్యాలి, మళ్ళీ చేసినప్పుడు చూపిస్తానులేండి చింతపండు పులిహోర ఎలా స్టోర్ చేసుకోవాలో. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇంకా అన్ని బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను.
హాయ్ ఫ్రెండ్స్, మా వారైతే వెళ్ళిపోయారు. హడావిడిగా నా దగ్గర బాక్సులు ప్యాక్ చేయించి ఇప్పుడు వీళ్ళేమో హాలిడే పెట్టారండి. అదే హాలిడే ఇచ్చారు.
హాలిడే పెట్టలే, వాళ్ళు ఇచ్చారు.
అదేలే, ఇంకా యూనిఫామ్ తీయచ్చు కదా.
ఇంక ఈ వర్షాలు పడ్డం కాదు కానీ అసలు ఎంత చిరాకు వస్తుందో అండి, ఎంత కోపం వస్తుంది మెయిన్ నాకు వర్షం మీద. బట్టలు ఆరట్లేదు, వీళ్ళేమో రోజుకొక హుడీ ఇప్పేస్తూ ఉన్నారు తండ్రి కొడుకులు. ఇలా వేయడం, అది తడిచిపోవడం, తీసుకొచ్చి బాత్రూంలో పడేయడం. నేను ఎక్కడ ఉతికి ఎక్కడ ఆరబెట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అప్పటికి మేడ మీద రూమ్లో అంతా బట్టలే మొత్తం అంతా వేసేసాను. అయినా సరే అవి ఆరట్లేదు. ఆ చల్లగా ఉందొకటి, వర్షం కదా, అసలు బట్టలే ఆరట్లేదు. చాలా చిరాగ్గా ఉంది నాకైతే. ఇంకా మేడ మీద నుంచి మొత్తం అంతా మట్టి మట్టి, అసలు ఎందుకు వస్తుందో తెలియట్లేదండి. మామూలుగా అనుకోండి చీపురుతో తుడిచేస్తే మట్టి అంతా వచ్చేస్తుంది, అంటే ఏదైనా మనం తొక్కుతాం కదా బాల్కనీ అంతానా. కానీ వర్షం పడినప్పుడు ఏమవుద్దంటే ఈ మొత్తం ఆ మట్టి అంతా తడిచిపోయి అసలు చీపురుతో తుడవలేం, కడగాల్సిందే, డబల్ పని అవుతుంది నాకైతే మాత్రం. సరేలే అని చెప్పి ఇంకా మొక్కలకైతే వాటర్ ఏం వేయలేదు, కానీ జస్ట్ అలా వాటర్ అయితే స్ప్రింకిల్ చేస్తూ ఉన్నాను. ఇంకా అంటే బయట ఉన్న మొక్కలకైతే వర్షం పడుతుంది కానీ బాల్కనీలో మొక్కలకి పడదు కదా, అందుకని జస్ట్ వాటర్ అలా స్ప్రింకిల్ చేసేసి మొత్తం మెట్లు అవన్నీ కూడా ఇంక ఇప్పుడైతే కడగాలి. ఇంకా మా వారైతే వెళ్ళారు, వీళ్ళైతే ఇంత వర్షంలో కూడా వాళ్ళ ఫ్రెండ్స్ పిలిస్తే కిందకి వెళ్ళారండి. నేను అరుస్తూనే ఉన్నాను, ఇప్పుడే వచ్చేస్తామమ్మా అని చెప్పేసి కిందకైతే వెళ్ళిపోయారు. ఇంక మామయ్య అయితే రెడీ అవుతా ఉన్నారు. ఇంక ఈ లోపల నేనైతే గోండి మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నా.
అయితే
మొన్న ఒక టూ వీక్స్ బ్యాక్ నాకు ఒక కాల్ వచ్చిందండి. మీతో ఎప్పటి నుంచో షేర్ చేద్దాం అనుకుంటున్నాను, టూ వీక్స్ నుంచి మర్చిపోతా ఉన్నా అనమాట. సో మీరు వ్లాగ్ చూస్తూ ఉండండి, ఏం జరిగిందో చెప్తా. ఏంటంటే టూ వీక్స్ బ్యాక్ నాకు ఒక కాల్ వచ్చిందనమాట. సిబిఐ పోలీస్ అని చెప్పేసి ఒక కాల్ వచ్చింది. ట్రూ కాలర్లో సిబిఐ పోలీస్ అని చెప్పి వచ్చిందనమాట. నేను ఒక సెకండ్ ఆలోచించాను, ఇదేంటి సిబిఐ వాళ్ళు నాకెందుకు చేస్తున్నారు అబ్బా కాలు అని చెప్పేసి.
ఒక సెకండ్ ఆలోచించి ఎత్తుదామా వద్దా అని చెప్పి సరేలే ఫోన్ లిఫ్ట్ చేద్దాం ఎవరు అని చెప్పి చూస్తే ఎవరో హిందీలో మాట్లాడుతున్నారు. హిందీలో ఎలా మాట్లాడుతున్నారంటే దబా ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు అనమాట. ఏదో మనం ఏదో తప్పు చేసినట్టు వాళ్ళు ఏదో మనల్ని దబా ఇచ్చినట్టు మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లేదు. నాకేమో హిందీ రాదు, అర్థం చేసుకుంటాను కానీ తిరిగి మాట్లాడలేను. అయితే వాళ్ళు ఏదో ఏదో మేనేజ్ చేస్తున్నాను. అయితే వాళ్ళు ఏంటంటే నా పేరు అడగలేదన్నమాట. అంటే ఇప్పుడు నా ఈ నెంబర్ ఏమైందంటే పెళ్ళికి ముందు అమ్మోళ్ళ ఇంట్లో నెంబర్ అనమాట ఇది. సో మా అమ్మ మా తమ్ముడు అందరూ వాడేవాళ్ళు ఇప్పుడు నేను వాడుతున్న నెంబరు. సో ఆ నెంబర్ ఏంటంటే మరి వాళ్ళకి ఎలా వెళ్ళిందో నాకు తెలీదు. ఆ నె ఆ నెంబర్కి కాల్ చేసి మా నాన్న పేరు అడిగారు. అయితే ఎవరు ఏమవుతారంటే వెంకటేశ్వర్లు ఏమవుతారంటే మా నాన్న అని చెప్పాను. తర్వాత కుమారి అని అడిగితే మా అమ్మ అని చెప్పాను. మా తమ్ముడు పేరు భరత్ ఎవరు అంటే మా తమ్ముడు అని చెప్పాను అనమాట. అయితే అంటే నా దగ్గర నుంచి వీళ్ళందరూ ఎవరు ఏమవుతారు అని చెప్పి వరుసలన్నీ కనుక్కున్నాడు వాడు. సో మా అమ్మ మా నాన్న మా తమ్ముడు అని చెప్పగానే అయితే మీ తమ్ముడిని అరెస్ట్ చేశాము అని చెప్పి చెప్పాడు. ఏ ఊరు అని కూడా నన్నే అడిగారు. నేను నేనేదో తింగదాన్ని నెల్లూరు అని చెప్పేశాను. అంటే అమ్మోళ్ళు అమ్ అంటే మా అమ్మ పేరు మా నాన్న పేరు అడుగుతున్నారంటే ఇంక మా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏమో అని చెప్పి నేను నెల్లూరు అని చెప్పాను అనమాట. అయితే నెల్లూరులో మేము మీ తమ్ముడిని అరెస్ట్ చేశాము అని చెప్పి చెప్పాడు. మా తమ్ముడిని అరెస్ట్ చేయడం ఏంట్రా బాబు అని చెప్పి ఒక నిమిషం కంగారు వచ్చింది. అయితే అడిగాను అనమాట, ఎందుకు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే మీ తమ్ముడిని డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేశాము అని చెప్పి హిందీలో చెప్తున్నాడు. డ్రగ్స్ అనగానే నాకు అంటే అది ఫేక్ అని అర్థమవుతున్నా సరే ఎందుకో ఒక్క సెకండ్ టెన్షన్ వస్తుంది కదా, టెన్షన్ వస్తుంది. అయితే వాళ్ళు ఎంత డ్రామా ప్లే చేశారంటేనండి, అంటారు ఎవరో పక్క నుంచి మా తమ్ముడిని కొడుతున్నట్టు, అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు కొడతారు కదా తప్పు చేస్తే, సో కొడితే అరుస్తారు కదా, పక్క నుంచి అలా అరుపులు వినిపిస్తున్నాయి అనమాట. మీ తమ్ముడిని మేము కొడుతున్నాము, సో మీ తమ్ముడిని కొట్టకుండా ఉండాలా అని నన్ను క్వశ్చన్ అడిగారు. అంటే సరే అయితే మీ తమ్ముడిని కొట్టకుండా వదిలేయాలి అంటే మీరు మాకు ఫిఫ్టీ థౌజండ్ ఫోన్పే చేయాలి, ఫోన్ నాకు డబ్బులు పంపిస్తే మీ తమ్ముడిని కొట్టడం ఆపేస్తాము అని చెప్పేసి చెప్పారనమాట. సో అప్పుడు నాకు అర్థమైంది ఇది ఫేక్ అని. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే పలానా పలానా అని చెప్తారు కానీ డబ్బులు పంపిమని అడుగుతారా? సో నాకు అది ఫేక్ అని అర్థమైపోయింది. కానీ ఎక్కడో కొంచెం కంగారు అనిపించింది. స్టార్టింగ్లో సిబిఐ పోలీస్ అనగానే నాకు కొంచెం కంగారు వచ్చింది. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే డబ్బులు అడిగారో ఇంకా నేను పెట్టేశాను ఫోను. ఆ పంపిస్తారా అని చెప్పేసి. ఎంత అది కాదండి అసలు ఎంత డ్రామా ప్లే చేశారంటే వాళ్ళు ఎవరో కొడుతున్నట్టు పక్కన నుంచి అమ్మో అమ్మ నన్ను వదిలేయండి అని చెప్పి పక్క నుంచి అరుస్తారు కదా, అలా అరుస్తున్నట్టు. ఆ పోలీసు వాళ్ళేమో తిరిగి నా మీదే, అంటే ఛీ వాళ్ళు పోలీసు వాళ్ళు కాదు దొంగలు, వాళ్ళేమో తిరిగి నా మీదే గజమాయిస్తున్నారనమాట. అంటే నేనుండి ఎవరండి మీరు అని చెప్పి నేను గట్టిగా ఏదో నాకు వచ్చిన హిందీలా అంటే తిరిగి వాళ్ళు రివర్స్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు సిబిఐ వాళ్ళు అంటే ఇంగ్లీష్ వచ్చి ఉంటుంది కదా, సో ఏదో ఒకటో రెండో ఇంగ్లీష్లో అడిగితే వాళ్ళకి నాకు వచ్చిన ఇంగ్లీష్ కూడా వాళ్ళకి రావట్లేదు.
సో నాకు అప్పుడు అర్థమైపోయింది వీళ్ళు ఫేక్ అని చెప్పి. ఇంక ఫోన్ పెట్టేసి మా తమ్ముడికి ఫోన్ చేస్తే లేదు నేను ఇంట్లో ఉన్నాను అన్నాడు. అంటే ఫస్ట్ ఇదంతా జరిగింది చెప్పలేదు, కంగారు పడతారు కదా అని. అయితే ఎక్కడున్నావురా అంటే ఇట్లా ఇంట్లో ఉన్నాను అని చెప్పి చెప్తే అమ్మయ్య పోన్లే అని అప్పుడు జరిగింది చెప్పాను అనమాట. జరిగితే అవన్నీ రాంగ్ కాల్స్, ఫేక్, ఈ మధ్య ఎక్కువ అయిపోయాయి అలాంటి కాల్స్ అని చెప్పేసి ఇంకొంతసేపు మాట్లాడి పెట్టేశాను. సో ఏంటంటే నిజంగానేనండి, ఇప్పుడు అంతో ఇంతో చదువుకుని సిటీలో ఉంటున్న మన పరిస్థితి ఇలా ఉంటే పాపం పల్లెటూరులోనో లేకపోతే బయట ఉన్న కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో. ఇలా ఎంత ఫేక్ కాల్స్ తోటి భయపెట్టేసి ఏకంగా డ్రగ్సే పోలీసు అరె అరెస్ట్ చేసామని కూడా కాదు, డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేసామంట. చెప్పడం చూడండి అసలు వాళ్ళు అనిపించింది. సో ఇలాంటి కాల్స్ ఏదైనా మీకు కనుక వస్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు అంటే నమ్మొద్దు మెయిన్గా. సో ఎవరి గురించి అని చెప్తే ముందు వాళ్ళు కాల్ చేసి మాట్లాడండి. ఫస్ట్ నేను కొంచెం కంగారు పడ్డాను, బేసిక్గా నాకు ఇలాంటివి అంటే కొంచెం కంగారే. కానీ ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైతే డబ్బులు అని అడిగారో నాకు అర్థమైపోయింది వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, వీళ్ళు ఎవరో ఫేక్ అని. ఎన్నిసార్లు కాల్ చేశారంటేనండి, కాల్ చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఆ నెంబర్ మా తమ్ముడికి పెడితే వాడు వాడు తిరిగి ఆ నెంబర్కి కాల్ చేస్తుంటే అప్పుడు ఇంక వాళ్ళు చేయడం ఆపేశారు. ఆ కాల్ కూడా ఎత్తట్లేదు అనమాట. రివర్స్లో మనం చేసిన కాల్ వాళ్ళు ఎత్తట్లేదు. వాళ్ళైతే మాత్రం నాకు కనీసం ఒక టెన్ కాల్స్ అయితే చేశారు. ఇంక ఈ మధ్య ఇలాంటి మోసాలు ఎక్కువ అయిపోయాయి కదా. నాకైతే స్టార్టింగ్ కొంచెం కొంచెం భయం వేసింది, కానీ తర్వాత నవ్వు కూడా వచ్చింది, తర్వాత కోపం కూడా వచ్చింది, ఏంటి ఇలా మరి ఇంత మోసమా అని చెప్పి. ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఫోన్లో ఉండేసరికి ఫోన్లోనే మోసాలు ఎక్కువ అయిపోయాయండి అసలు. ప్రతిదీ ఒకటి కాదు రెండు కాదు ప్రతిదీ మోసాలే. ఆన్లైన్లో మనకి పోస్టు దాన్ని ఏమంటారు, స్పీడ్ పోస్ట్లో కూడా మీరు ఇందులో ఇది గెలుచుకున్నారు, మీకు బంపర్ లాటరీ వచ్చింది, లేకపోతే <laughs> మీరు మీకు కంగ్రాచులేషన్స్, మీరు మీషో ద్వారా మీరు ఇది విన్ అయ్యారు, ఇట్లా బోల్డ్ అని వస్తున్నాయన్నమాట. సో దయచేసి ఎవరు నమ్మకండి. నాకు ఇది ఇంకొక ఎక్స్పీరియన్స్ అనమాట. ఆల్రెడీ మీషోతో ఒక ఎక్స్పీరియన్స్ అయింది, ఇది ఇంకొక ఎక్స్పీరియన్స్ అనమాట. సో మీకు ఎందుకో చెప్పాలనిపించింది. సో ఇంకా మా వారు వెళ్ళాక చూసారు కదండి, ఇల్లంతా ఇంకా క్లీన్ చేసుకున్నాను, బాల్కనీ అంతా కడిగాను. ఆ తర్వాత ఇది వచ్చేసి నైటు అన్నం మిగిలింది. సో నేను రాగి సంగటి చేసుకుందాము, వర్షం పడుతుంది కదా, రాగి సంగటితోటి పులుసు చాలా బాగుంటుంది. చేపల పులుసు కానీ చికెన్ పులుసు అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఈరోజు సాటర్డే కదా, ఇంకా నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ప్లెయిన్ పులుసు. అయితే మామయ్య తినరు, మామయ్యకి ఏంటంటే రాగి సంగటి నచ్చదు, అందుకని మామయ్య వరకు కొంచెం రైస్ పెట్టేశాను. ఇంకా నా కోసం అయితే మాత్రం నేను నైట్ మిగిలిన అన్నం ఉంటే రాగి సంగటి చేసుకుందామని కుక్కర్లో వాటరు సాల్ట్ వేసి పెట్టా. ఎందుకంటే అన్నం కొంచెం ఈ చలికి బిగుసుకుంటుంది కదా, అన్నం కొంచెం గట్టిగా ఉంది, అందుకే కొంచెం కుక్కర్లో ఒక విజిల్ పెడితే అన్నం కొంచెం మెత్తబడుతుంది కదా. ఇంక ఈ లోపలేమో వెల్లుల్లిపాయ పులుసు కదా, టమాటా వెల్లుల్లిపాయ పులుసు కాబట్టి వెల్లుల్లిపాయలు కూర్చొని ఒలుచుకుంటా ఉన్నాను. ఇంకా మా వాళ్ళైతే ఏకంగా బయటికి ఎక్కడికి వెళ్ళొద్దన్నానని వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొచ్చారు. ఇంకా గోల గోల చేస్తున్నారండి. కానీ ఇంకా వర్షం పడుతుంది, బయటికి వెళ్ళడం కంటే ఇంట్లో ఉండడమే బెటర్ కదా అని చెప్పి టీవీ పెట్టుకొని చూసుకోండిరా అంటే ఫుల్ రచ్చ రచ్చ చేస్తున్నారు వాళ్ళైతే. ఇంక నేనైతే వంట చేస్తా ఉన్నాను. చెప్పాను కదా వెజిటేబుల్స్ ఏమీ లేవని చెప్పి, అందుకని ఇంకా టమాటా వెల్లుల్లిపాయ పులుసు. సో కొంచెం చింతపండు నానబెట్టాను. ఇంకా ఇది టమాటా పులుసు కాబట్టి టమాటాలు కొంచెం పెద్ద ముక్కలుగానే ఉండాలి, టమాటా పులుసులో కనిపించాలన్నమాట. సో మనం వంకాయ పులుసు ఎలా చేసుకుంటాం, వంకాయలు కనిపిస్తాయి కదా, అలాగా టమాటా పులుసు కాబట్టి టమాటాలు కొంచెం పెద్ద పెద్దవిగా రెండు టమాటాలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఉల్లిపాయ మాత్రం చిన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం అండి, ఎన్ని ఎన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా చాలా బాగుంటుంది. కాకపోతే ఒలిచే ఓపికను బట్టి. సో నేనైతే ఒక పది అలా ఒలిచాను. ఇంక ఈ లోపల ఒక విజిల్ కుక్కర్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఇదిగోండి ఇది రాగిపిండి. మామూలుగా రాగిపిండి ఉడికిన అన్నంలో వేడి వేడి అన్నంలో వేసి మనం కలిపేయచ్చు. కాకపోతే ఆ ఒక్కొక్కసారి ఉండలు వస్తాయి అన్నమాట, అంటే కొంచెం అన్నంలో ఉండలు కడతాయి. సో అందుకని ఏంటంటే రాగిపిండిలో కొంచెం వాటర్ ఇలా వేసేసి, ఆ అన్నం వేడిగా ఉంది కదా, సో అందులో వేసేసి కలిపేస్తే మనకి రాగి సంగటి రెడీ అయిపోద్ది. యాక్చువల్గా ఇప్పుడు మీరు అనుకోవచ్చు నైట్ అన్నం మళ్ళీ వేడి చేయకూడదు, పాయిజన్ అవుతుంది అని చెప్పి ఇది వరకు కూడా నాకు కామెంట్స్లో చెప్పారు. కాకపోతే అన్నం పడేయలేకపోతున్నాను, ఈ మధ్య ఎక్కువ అన్నం మిగిలిపోతుంది. సో ఇంక ఇవాళేమో నాకు ఇలా చేసుకోవాలనిపించింది, అందుకే రాగి సంగటి అయితే చేసుకుంటున్నా. తరచూ ఏం కాదు కానీ ఎప్పుడో ఒకసారి. సో అది కాకుండా బయట చల్లగా ఉంది కదా, రాగి సంగటి బాగుంటుంది వేడివేడిగా అని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి కలుపుకున్న రాగిపిండి అందులో వేసేసి మొత్తం ఇలాగా పప్పు గుత్తితో కానీ ఇలా పొటాటో మ్యాషర్తో కానీ మొత్తం కలిపేసుకొని మెత్తగా ఇలా చిదిపేయాలి. సో దీన్ని ఏంటంటే ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే పెట్టేస్తే, ఇప్పుడే కదా వేసాం పిండి, సో మొత్తం అంతా సెట్ అవుతుంది అనమాట. సో అటువైపు స్టవ్ మీద పెట్టేశాను కుక్కర్ అయితే ఒక ఐదు నిమిషాలు, ఆ తర్వాత స్టవ్ ఆపేయడమే. ఇంక ఇక్కడేమో ఇదిగోండి పులుసు కోసం ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకున్నా. పులుసు మ్యాక్సిమం అందరికీ తెలిసిందే లేండి, ఇదేం పెద్ద స్పెషల్ పులుసు ఏం కాదు. కాకపోతే కొంచెం మెంతులు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకొని టమాటా ఎక్కువ వేసుకొని చేసుకుంటే పులుసు బాగుంటుంది. అయితే పులుసు చిక్కగా రావడానికి ఒక చిట్కా చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు ఇంకా వేసుకున్నా చాలా బాగుంటుందండి పులుసులో వెల్లుల్లిపాయ ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం. ఇంకా అవే అవే వేసుకున్నా, అంటే వాటి వరకే ఒలవగలిగాను, అందుకే అవి కొంచెమే వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయ వేసేసాను, కొంచెం కరివేపాకు. మొత్తం ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గాలి. పులుసులో ఉల్లిపాయ వేగడం కంటే కూడా మగ్గితేనే బాగుంటుందండి. అంటే వేగడం అంటే ఎర్రగా వేగడం, మగ్గడం అంటే సాఫ్ట్ అవ్వడం.
సో ఉల్లిపాయ సాఫ్ట్ అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా, పసుపు, అలాగే ఒక స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, మెయిన్గా ఒక టూ స్పూన్స్ శనగపిండి, ఒక రెండు స్పూన్లు శనగపిండి వేస్తే పులుసు పుల్లగా కాకుండా కమ్మగా రుచిగా చిక్కగా ఉంటుందన్నమాట. అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి ఒక పావు స్పూన్ అనమాట. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. సో అదైతే ఒక పావు స్పూన్ వేసుకున్నాను, మంచి స్మెల్ వస్తుంది అది వేస్తే. సో అదంతా వేసేసి చింతపండు పులుసు అయితే వేసానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఈ పిల్లల గోలలో అసలు అర్థమే కావట్లేదు. అప్పటికి అరుస్తున్నాను కామ్గా ఉండండి రా అన్నా సరే వాళ్ళు కామ్గా ఉండట్లేదు, గోల గోల చేస్తున్నారు. సో ఇంకా చింతపండు పులుసు అయితే వేసేసి కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. వాటర్ వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే టమాటా వెల్లుల్లిపాయ పులుసు రెడీ అండి. సో ఇందులో గుడ్లు వేసుకుంటే గుడ్లు పులుసు, ఎండు చేప వేస్తే ఎండు చేప పులుసు, బెండకాయ వేస్తే బెండకాయ పులుసు, చేప వేస్తే చేపల పులుసు, అదే అనమాట. అయితే చేపల పులుసులో నేను శనగపిండి వేయనులేండి, వెజిటేబుల్స్ వేస్తే మాత్రమే శనగపిండి వేస్తాను. ఒక టూ స్పూన్స్ శనగపిండి, పులుసు చిక్కగా కమ్మగా ఉంటుంది అనమాట.
ఏ పడతా
నన్ను అలాగే పడేశారు. పడేలే.
అది తొక్కుతావేంట్రా
అంటే ఇది మేము లాక్కోవాలంటే ఇది ఇక్కడికి వెళ్ళి చేరిపోయాడు.
విష్ణు?
మీరు అలాగే ఉండాలి.
చూసారు కదండి వాళ్ళ గోల, అసలు బయటికి పంపించలేను, ఇల్లంతా అలా పాడు చేస్తుంటే ఓర్చుకోలేకపోతున్నాను. కానీ ఏం చేస్తాను, తప్పదు. అయితే ఏదైనా మూవీ పెట్టండి రా చూద్దాము అంటే మా పెద్దోడు అమ్మ దెయ్యం సినిమా వేసుకుందాం అమ్మ అని చెప్పి దెయ్యం సినిమా చూడండి లైట్ ఆపేసి డోర్ వేసేసి కంజూరింగ్ అనుకుంటా, కంజూరింగ్ మూవీ టీవీలో అయితే పెట్టారు. సో నేనేంటంటే అటు ఇటు తిరుగుతూ కొంచెం వంట చేస్తూ కొంచెంసేపు చూస్తూ ఉన్నాను. సో ఆ దెయ్యం సినిమా పెట్టాక వీళ్ళు చూడండి కదలకుండా ఎలా కూర్చున్నారో ఐదు మంది, ఇరుక్కొని ఇరుక్కొని మళ్ళీ భయం వేస్తున్నా సరే ఇరుక్కొని ఇరుక్కొని మరీ కూర్చొని సినిమా చూస్తున్నారు. అదంతే, అంటే దెయ్యం సినిమా అంటే కొంచెం ఇంట్రెస్ట్తో చూస్తాం కాబట్టి కామ్గా ఉన్నారు. అబ్బా నాకు కావాల్సింది ఇదేరా బాబు చూడండి అని చెప్పి ఇంకా టీవీ ఆ సినిమా అయితే పెట్టా అనమాట. ఒక్కదాన్నే ఉంటే అస్సలు చూడనండి దెయ్యం సినిమాలు, ఇంక పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి చూస్తున్నాను. యాక్చువల్గా నాకు దెయ్యం సినిమాలు అంటే ఇష్టము, కాకపోతే అసలు ఒక్కదాన్ని చూడే చూడు, నాకు నాకు చాలా భయం అనమాట. పిల్లలతో పాటు నేను కూడా కొంతసేపు చూసాను సినిమా అయితే. సో పులుసు అయితే బాగా మరిగింది. మరిగిన తర్వాత ఇలా రాగి సంగట్లో వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉందో. సో ఇంక అదనమాట మధ్యాహ్నం మా లంచ్ అయితే. మామయ్యకైతే అన్నం పెట్టిస్తాను, పిల్లలకి పులిహోర ఉంది. సో సింపుల్గా ఇలా అయిపోయిందనమాట మా లంచ్ అయితే. సో అదండి, చూసారు కదా. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటా. Bye friends, bye.